హలో అండి, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఆకుకూరలతో పప్పు చేశానండి. ఈ పప్పు ఎన్నో పోషకాలు కలిగి ఉన్న ఆకుకూరలతో చేశానండి. మామూలుగా ఒక ఆకుకూర టమాటా వేస్తారు కదా, అలా కాకుండా నేను ఇక్కడ పున్నగంటి కూర, బచ్చలి కూర, పాలకూర, అలాగే తోటకూర, అలాగే మెంతి కూర, తోటకూర, అలాగే కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, మ్యాంగో తీసుకున్నానండి. పచ్చిమిర్చి. నేను ఇక్కడ కుక్కర్లో పప్పుతో పాటుగా ఈ ఆకుకూరలన్నీ కలిపి వేస్తున్నానండి. టమాటాలు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మామిడికాయ ముక్కలుగా కోసి మామిడికాయలు కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఆనియన్స్, ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటున్నానండి. మామూలుగా పిల్లలకు ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటప్పుడు ఇలా మీరు చేసి పెడితే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. వాళ్ళకి కావాల్సిన పోషకాలన్నీ అందుతాయండి. అలాగే ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అలాగే వన్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. అలాగే స్పూన్ పసుపు కూడా ఇందాక వేసుకున్నాను కదా. ఇప్పుడు విజిల్ పెట్టుకొని మనం ఇది స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు పప్పు ఉడికేలోపు మనం పోపు పెట్టేసుకుందాం. తాలింపు నేను ఇక్కడ వట్టిమిరపకాయలు వేసుకున్నానండి. అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకున్నాను. శనగపప్పు కూడా వేసుకున్నాను. అలాగే ఇంగువ వేసుకున్నాను, ఇంగువ వేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచి వేసుకున్నానండి. దీనివల్ల ఎంతో టేస్టీగా పప్పు వస్తుందండి. చాలామందికి స్మెల్ అది పడదు, వాళ్ళు అవాయిడ్ చేస్తే బాగుంటుంది, అది మీ ఇష్టం. వెల్లుల్లి అనేది ఆప్షనల్ అండి. అలాగే ఇప్పుడు నేను ఇంగువ వేసాను. ఈలోపు మనకు పప్పు ఉడికిపోయిందండి. ఇలా పప్పు ఉడికాక మనం ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ వచ్చాక మనం తీసేయాలండి. మనకు పూర్తిగా పప్పు ఉడికిపోయినట్టు. ఇలా నేను మూత తీసి పెట్టుకొని చూసారు కదా, ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఈ పప్పును కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకొని మరీ మెత్తగా కాకుండా నార్మల్గా పప్పును ఉడికించుకున్నామండి. అలాగే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. చూసారా ఫ్రెండ్స్, ఎంతో కమ్మనైన ఆకుకూరల పప్పు రెడీ అయిపోయింది. ఇందులో దాదాపు ఐదు ఆరు ఆకుకూరలు వేసానండి. టమాటా వేసాను, మ్యాంగో వేసాను, పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు వేసాను. ఇన్ని మనం ఒకేసారి చేయము కాబట్టి మనం ఎంతో కొంచెం ఓపిక తీసుకొని చేస్తే పిల్లలు ఎంతో ఎంతో ఇష్టంగా తింటారండి. ఈ పప్పును నెయ్యి వేసుకొని ఇందులో మనం వట్టి కారం అంటే నార్మల్గా కారం వేయలేదు కాబట్టి బాగుంటుంది పప్పు. ఆల్మోస్ట్ నేను అన్ని ఆకుకూరలు వేసినట్టే. ఇలా మీరు ఎవరైనా సరే రెడీ చేసుకొని పిల్లలకు కానీ పెద్దలైనా తినొచ్చండి. ఇందులో ఇంకోటి ఏంటంటే మామిడికాయ పచ్చడి కలుపుకొని తిన్నా సరే సూపర్గా ఉంటుందండి. నేను ట్రై చేశాను. నాకు నేను చాలాసార్లు కూడా ఏ అంటే మామూలుగా ముద్దపప్పు ఆవకాయ అయినా బాగుంటుంది ఇలా పప్పులో, ఎందుకంటే ఇది కొంచెం చప్పగా ఉంటుంది పప్పు, ఎందుకంటే మనం వట్టి కారం నార్మల్ కారం వేయలేదు కాబట్టి ఈ పప్పు చాలా రుచిగా ఉంటుంది. మీరు ట్రై చేస్తారు కదా ఫ్రెండ్స్. అలాగే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నేను ప్రతిదీ మీకు చేసి చూపిస్తున్నాను నాకు సాధ్యమైనంత వరకు. కానీ మీకు నచ్చుతుందో లేదో నాకు అర్థం కావట అర్థం కావడం లేదు, ఎందుకంటే నాకు మీరు ఒక కామెంట్ కూడా చేస్తలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మీరు ఏదైనా సరే నాకు మీకు వీడియో నచ్చినా నచ్చకున్నా అది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తే నాకు ఇంకా కొత్తగా ఏదైనా చేయాలా అనేది ట్రై చేస్తాను. అలాగే మీకు ఏదైనా రెసిపీ కావాలన్నా నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను మీకు చేసి చూపిస్తాను. Thanks for watching friends.